హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను మొన్న ఒక లైవ్లో ఒక అమ్మాయి మీ తాళీ చైన్ డిజైన్ కావాలక్క చూపించండి అని చెప్పారు. సో దానికోసం నేను chain one one year back తీసుకున్నాను. అప్పుడు క్లిప్ తీసుకున్న వీడియో తీసి పెట్టాను. సో ఆ వీడియో ఇప్పుడు తను అడిగింది కాబట్టి పోస్ట్ చేస్తున్నా, ఇంకెవరికైనా యూజ్ అవుతుందని. ఇది నేను మలబార్లో తీసుకున్నానండి. అది పెళ్ళి మ్యారేజ్లో చైన్ డ్యామేజ్ అయ్యింది. సో దాంతో పాటు దాన్ని ఇది ఎక్స్చేంజ్ చేశాను. ఎవరికైనా డిజైన్ నచ్చుతుందని, యూస్ఫుల్ అవుతుందని వీడియో తీస్తున్నా. ఇంకా ఇదే అండి, మర మలబార్లో తీసుకున్నాను. మల్కా హైదరాబాద్లోని సోమాజిగూడ. చూసారుగా ఈ డిజైన్. ఇది ట్వంటీ టూ గ్రామ్స్ ఉంది. ఈ విధంగా డిజైన్ ఉంటుంది. లోపల బాల్స్ లాగా చేశారు డిజైన్. అలాగే జాయింట్లో మనకి టూ లేయర్స్లో ఇచ్చారు. అలాగే షైనీ డిజైన్ కూడా ఉంది పైన, ఒకసారి గమనించండి. చూసారుగా లోపల బాల్స్ మోడల్ ఇంకా యాజ్ అంతే ఉంటుంది. ఇంకా డిజైన్ బాగుంది కదా అని చెప్పేసి మనకు నచ్చిన వెయిట్లోనే ఉంది. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మలబార్ గోల్డ్లో. ఇది ట్వంటీ ట్వంటీ టూ ఇంచెస్ అనుకుంటున్నా, మేబీ ఐడియా లేదు. Twenty two inches. ఇది వన్ ఇది నైన్ వన్ సిక్స్ గోల్డ్ అండి. ఇది నేను హాల్ మార్క్ చూపిస్తున్నా, బట్ అది క్లారిటీ రావట్లేదు, కనిపించట్లేదు. ఈ గోల్డ్లో ఏంటి అంటే హాల్ మార్క్ ఉంటే ప్యూర్ ట్వంటీ టూ క్యారెట్ అనమాట. ఇది గమనించుకోవాలి, ఎప్పుడైనా చూసుకోవాలి కేర్ఫుల్గా. మనకి హాల్మార్క్ నైన్ వన్ సిక్స్ ఉంటే అది ప్యూరిటీ అని ప్యూరిటీగా ఉంటుంది. ఇంకా వన్ ఇయర్ బ్యాక్ కాబట్టి గోల్డ్ సిక్స్టీ టూ థౌజండ్ అలా రేట్ ఉండే అండి. ఇప్పుడు చాలా పెరిగింది కదా, ఎయిటీ థౌజండ్ అట్లా అయ్యింది.
ఇదండి డిజైన్, అడిగిన వాళ్ళ కోసం చేశాను, ఇంకెవరికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. Okay, bye bye.